Oh, look, there's a little spider there.
Yeah. You can talk with spirits?
Yes.
Really?
Mm.
We can try once. Which time you can talk with spirits?
Yani.
Told something?
So this is the very sacred Gafar mountain of a Gafar master.
Yeah.
Gafar was a Sufi master, and there's a legend that he was a giant who mastered all the elements.
Okay.
And he was able to perform miracles.
Friends, మనం చాలామంది అంటే మామూలుగా మన లోకల్ సైడ్లో లేదంటే మన దేశంలో క్షుద్ర పూజలు చేసేవాళ్ళు కానీ మంత్రాలు చేసే వాళ్ళని కానీ చూసింటాం. వాళ్ళకంటూ ఒక మార్కింగ్గా ఒక ట్రెడిషనల్ డ్రెస్ కానీ లేదంటే ఒక ట్రెడిషనల్ అంటే వాళ్ళు వేసుకునే బట్టలు కానీ వాళ్ళు ధరించే వస్తువుల్లో కానీ కనపడుతూ ఉంటుంది. అలాగే ఇక్కడ Egypt లో ఒక మంత్రగత్త అంటే బాగా ఫేమస్ అంట. ఏదన్నా ఎవరికైనా జబ్బులు వచ్చినా, చిన్నపిల్లలు కంగారు భయపడుతున్నా కూడా సో అలాంటి వాళ్ళని హెల్ప్ చేస్తూ అండ్ డిజర్ట్ ఆత్మలు అంటే ఈ ఎడారి ఆత్మలతో స్వయంగా మాట్లాడగలుగుతా అని చెప్పేసి ఇక్కడ చాలామందిని అంటే వాళ్ళకు ఏదైనా డిప్రెషన్లో ఉంటే మీకు సంబంధించిన ఆత్మలతో మాట్లాడాను, వాళ్ళు ఇలా చెప్పారు అలా చెప్పారు అని చెప్పి కొందరికి మోటివేషన్ అయితే చేస్తుందంట. సో అలాంటి ఆవిడకు ఇలా ఇండియా నుంచి ఒక అతను వచ్చాడు, ఇట్లా డెడ్ మౌంటైన్లో పోయి వచ్చాడు అంటే సో అతను ఎవరు, నేను కలవాలి, ఎగ్జైట్గా ఉన్నా, తను తీసుకుని రమ్మని చెప్పేసి నాకు ఇక్కడ హెల్ప్ చేస్తున్న నా ఫ్రెండ్స్కి అయితే చెప్పింది. సో నా ఫ్రెండ్స్ నాకు అడిగితే సరే వెళ్దామని చెప్పేసి ఒకరోజు ప్లాన్ చేసుకుని అయితే తన దగ్గరికి వెళ్తున్నాను. అండ్ మీకు కూడా పరిచయం చేపిస్తాను. ఈ వీడియో ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చూడండి.
لا لا، هو غلطان.
A million followers there, and he's coming for.
ఆమె పేరు వచ్చేసి నేను కలిసేదానికి వచ్చాను కదా ఆవిడే. And his friend, your name please? Gena. So వీళ్ళిద్దరు మాకు ఈరోజు ఇక్కడ భోజనానికి అయితే పిలిచారు. అండ్ మోరా వాళ్ళ క్లోజ్ ఫ్రెండ్స్ అంట. అండ్ తనకు నేను ఫస్ట్ అయితే ఇన్స్టాగ్రామ్లో చూశాను, చాలా అమేజింగ్ టాలెంట్ ఉంది. అండ్ ఇంకా ఇప్పుడే వచ్చాను వీళ్ళతో మాట్లాడాక అసలు ఏం చేస్తుంటారు వీళ్ళిద్దరూ, ఎడారిలో ఉన్నారు కానీ మంచి హౌస్ కట్టుకున్నారు. ఎలా ఉందంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. నేను అసలు వచ్చేటప్పుడు కూడా అంతగా ఇది కాలేదు. ఒకసారి మీకు బయట కూడా చూపిస్తాను. తెలుగు వర్డ్ ఎలా ఉన్నారు, బాగున్నారా?
Hey.
ఎలా ఉన్నారు?
<laughs> What does it mean?
ఎలా means how are you?
How am I? I'm really happy to have a beautiful guest from India come visit.
Thank you.
<laughs> I'm really happy. Today is a beautiful day in Siwa, which you may be able to see. I hope you show them a lot of Siwa.
Yeah, yeah, thank you.
<laughs> Siwa is a magical place. You should guys go.
Yeah, you may Mora tell me you have some magic powers
I live here.
For soul. She's
for some.
Oh, just a little.
healing soul.
Yeah. <laughs>
<laughs> Thank you. Thank you.
Okay.
<laughs>
Can I see that after some time your magical powers?
They can be felt. They cannot be seen. <laughs>
Okay.
Wow. I can say the princess have found her palace. She's a beautiful lover like her own. But from the first,
దేశంలో నాట్యం చేసే వాళ్ళు ఉంటారు కదా కళాకారులు, అలాగా ఈవిడ కూడా కళాకారులు అంట. Your from
Poland originally.
Poland. So ఈవిడ వచ్చేసి పోలాండ్ నుంచి అంట. అండ్ ఇక్కడ ఈజిప్షియన్ మామూలుగా దేవుళ్ళకు సంబంధించిన నాట్యం ఉంటుంది కదా, అవి చేస్తాను నేను ఇక్కడ. అండ్ నాకు ఇంకా 2 గదులు ఉన్నాయి. ఆ గదులు మామూలుగా ఎవరైనా వచ్చిన అతిథులకు ఇస్తాను అనింది. ఆవిడ దగ్గర ఏ శక్తులు ఉన్నాయో చూడాలి. మెయిన్ నేను ఈవిడని కలిసేదానికి వచ్చిన కారణం ఏంటంటే ఏదో శక్తులు ఉన్నాయి, అవి చూడాలి.
Let's go upstairs.
Yeah
Oh, this painting was made by a local artist. His name is Maisara, and it was a gift for my birthday.
yeah yeah. Oh, very nice gift.
Yes. <laughs> It's a very powerful painting.
Yeah.
representing here. I can see presenting Odna from the wild animals like energetic,
<laughs> Yeah. మనం వచ్చేటప్పుడు మనకు మెట్ల పైన అక్కడక్కడ ఉప్పు గడ్డలు అయితే కనపడ్డాయి కదా. ఈమె ఉప్పు సహాయంతో, అంటే ఒక వాటర్లో సముద్రపు ఉప్పు సహాయంతో ఈమె ఏదో సమ్ శక్తులను అయితే ఉపయోగిస్తుందంట. అందుకే ఆ ఉప్పుని అంటే ఇంట్లో కూడా తెచ్చి పెట్టుకుంది. మా oh, this is your office,
This is my office, yes.
very nice. And ఆ తర్వాత ఆవిడ నేను అడిగాను, ఎలా అండి మీరు అంటే ఇప్పుడు వీళ్ళ ఆఫీస్ రూమ్ గురించి అడిగాను కదా. సో ఈ ఆఫీస్ రూమ్ గురించి ఈమె ఏమంటుందంటే ఏదో కొంచెం ఇంగ్లీష్లో చాలా చెప్పింది. నాకు అర్థమైంది ఏంటంటే నేను యోగా చేస్తారా అని కూడా అడిగాను. యోగా చేస్తాను కానీ ఇండియన్ యోగా కాదు, నేను చేసే యోగా భక్తితో ఏదేదో చాలా చెప్పింది. సో నాకు అర్థమైంది, మీకు చెప్పాను. ఎవరైనా ఇంగ్లీష్ తెలిసిన వాళ్ళు ఉంటే కనుక వాళ్ళు కింద కామెంట్ చేయండి. Maybe you're always doing yoga.
So I don't do yoga. I practice Egyptian yoga, but I am not a yoga teacher.
Yeah
I practice body awareness and conscious movement within temple dance.
yeah,
So from the perspective of authentic expression through the body.
nice.
But it's not yoga, although a lot of people who experience the practice share that it's It gives them similar feeling or makes them connected with the body similarly as yoga, but it's much more fluid and expressive. It's not just poses and flow within those poses, you know?
Okay.
There's a lot of individual expression that is really.
The old house, he was have one.
మామూలుగా మనకు ఎదురుగా కనిపిస్తున్న బొమ్మలు ఉన్నాయి కదా, ఈ మమ్మీ గురించి లేదంటే కన్నా Egypt గురించి ఎవరైనా యూట్యూబ్ వీడియో చేసినా కూడా, మూవీ చేసినా కూడా ఇలాంటి సింబల్స్ ఏమైనా కలిగిన బొమ్మలు అయితే కనపడతాయి. అంటే పూర్వం వీళ్ళ పూర్వీకులు ఇలాంటి బొమ్మల్ని పెట్టి పూజించే వాళ్ళంట. ఇప్పుడు కూడా చేస్తున్నారా అంటే లేదు, ఇప్పుడు మా ట్రెడిషనల్ అది, సో షో కొద్దీ పెట్టుకుంటాము అంతే అన్నారు. నేను 2 గదులు ఉన్నాయన్నా కదా, అందులో ఒక గదిలో నీకు ఇష్టం ఉంటే ఉండు, లేదంటే ఎవరైనా మీ వాళ్ళు వస్తే రికమెండ్ చేయనేది. ఒకసారి చూపిస్తాను ఎలా ఉన్నాయో. వావ్, యాక్చువల్లీ తను మామూలుగా ఇక్కడ ఉంటుందంట, ఎవరన్నా వచ్చిన వాళ్ళు గెస్ట్లకు వాళ్ళకి ఇస్తాను అని.
I think I show the ceiling.
వింటేజ్ అయితే చాలా బాగుంది.
And then the ceilings with the...
Yeah, here have any wifi available here?
Sorry?
WiFi available here?
Yes.
Yeah.
Yeah.
Yeah, very nice. నువ్వు వైఫై ఉంది అని చెప్పగానే నా ప్రాణం లేసి వచ్చింది. ఎందుకంటే నాకు అక్కడ నెట్ అవైలబుల్ లేదు, చాలా కష్టం సిమ్ కార్డ్ తీసుకున్నా కూడా. ఇంకా వెంటనే తన దగ్గరికి నేను వచ్చి ఉండేదానికి ఆ 2 రోజులు నేనైతే అగ్రి అయ్యాను. అండ్ ఇక్కడ వైఫై కూడా ఉందంట. అండ్ మనకి ఇష్టమైన పెట్టింది పుర్రె. Studio?
Yeah. Here's where I do my magic. <laughs> Yeah.
Okay, here your magic made?
Yeah.
Yeah, nice.
So here what we do is we cover the body with salt.
Yeah,
You know, when people lay down, and we cover the body with salt.
total I.
Just head open. And then I sit with my drum and I do sound healing and check where the body has a problem. And usually every problem in the physical body is attached to the emotional problem inside of the body.
Yeah.
So I help release the emotional problem, and then the physical problem also is gone.
Oh, mashallah, it's great treatment and magic. You like this skeletons?
Yes. <laughs>
Nice.
And I make clay masks. These are for my retreats.
ఆవిడ మామూలుగా అక్కడ ఉప్పు పైన కాళ్ళు పెట్టి కూర్చుని చెప్పిన దాంట్లో కొంతమంది ఎవరికైనా అర్థం కాకపోవచ్చు, నాకు అర్థమైంది అయితే నేను చెప్తున్నాను. ఆవిడ ఏమనిందంటే ఎవరైనా రోగులు వచ్చినా ఇన్సైడ్ ఏదైనా ప్రాబ్లం ఉంది, ఆత్మలు ఉన్నాయని చెప్పినా కూడా వాళ్ళను పూర్తిగా ఉప్పులో పెట్టేయడం, ఆ బాడీలో వాళ్ళకి ఏదైనా ఫాల్ట్ ఉందా అదేదో చెక్ చేసి తను నేను తెలుసుకుంటాను ఏదైతే మొత్తం చెప్పింది. మొత్తానికైతే ఆ ఉప్పులో ఏదైనా రోగాలు ఉన్నా కూడా, దయ్యాలు బట్టి ఉన్నా కూడా నేను అంటే దూరం చేయగలను అనేది అయితే నాకు అర్థమయ్యేలా చెప్పింది. అండ్ ఎవరికైనా బాగా ఇంగ్లీష్ వచ్చినట్టయితే కనుక మీకు అర్థమైంటుంది, కింద కామెంట్ చేయండి.
Oh, look, there's a little spider there.
Yeah, You can talk with spirits?
Yes.
Really? We can try once. Which time you can talk with spirits?
Yani, I talk with the spirits of the land.
Yeah.
So I connect with the land and I work with the spiritual realm of the land. So spirits are representative of the forces of the realm. It's not necessarily about dead people who are trapped, their souls are being trapped. It's a different story.
Okay.
Spirit of the land, each land has their own spirits that protect it, that connect with it, that connect with people. Do you understand?
Yeah.
And then there are also souls that we're talking about, the ancient souls that are protecting the land, the people, the culture.
Okay.
So when we're talking about these, these are the spirits of the desert, meaning that this is my expression of what I feel when I connect with them.
Okay.
And this is how they come in representation of a form. Do you understand?
Yeah.
And so I've been creating them for my retreat for people to be able to connect with them and also as an offering to the spirit world.
Okay. చెప్పిన మాటల్లో నాకు రెండు ముక్కలు అయితే అర్థమైంది. ఏ ప్రదేశంలో ఉంటే ఆ ప్రదేశం వాళ్ళని నేను ఆకర్షించుకోగలను, వాళ్ళ శక్తుల్ని నాలో తెచ్చుకొని మామూలుగా మనం పూనకాలు వచ్చినప్పుడు మాట్లాడతాం కదా, అలా మాట్లాడగలను అని అంటుందేమో. దీన్ని మించి ఏమన్నా ఇంకా చెప్పింటే కన్నా కింద కామెంట్ చేయండి. అంతా మొత్తం ఉప్పు అండి. ఈ ఉప్పులోకి ఆత్మల్ని తెప్పిస్తుందంట. అండ్ తన శరీరం పైన ఎటువంటి అంటే వస్త్రాలు ఉండవంట.
For you, for you, for you. And something is coming.
ఉప్పుతో కప్పబడిపోయినాక తర్వాత ఆ ఆత్మని తనలోకి తీసుకుని వస్తా అని చెప్పింది.
For this design, I say, this is for yourself.
ఇంకా ఏమేమి చెప్తుందో చూస్తాను. And thank you Mora getting for me friends Poland.
I say this is the owner.
Jumma అయితే ఇది తీసుకొచ్చేసాడు. వీళ్ళు ఇలా ప్రోగ్రామ్ సెట్ చేశారు. ఏం చేయాలనుకుంటున్నారు ఏమో తెలియదు. Have a lunch here Jumma.
Lunch, yes, lunch here.
Okay Mora, A <laughs> you know that how to use?
Look at this. Oh, no, not yet.
Yeah.
Wow, it's amazing.
చూద్దాం ఎలా ఉండబోతుందో. అంటే మన మాదిరి మనం పోతే మన తెలంగాణ ఆంధ్ర స్టైల్ మాదిరి చేపల వేపుడు, మటన్ కర్రీ, అదేంది దాల్చా ఇలాంటివి లేవు. అంటే వెజిటబుల్ ఐటమ్స్. అండ్ ఆ పాప వచ్చేసి ఫిష్ చేసింది. చూద్దాం. మంత్రగతితో లంచ్ అంటే ఏదో బ్రహ్మాండంగా ఉంటుంది అనుకున్నా. వెజిటేబుల్ పెట్టి ఫిష్ అని చెప్పేసి fish, అది ఫిష్ ఒక ఫిష్లో ఒక జస్ట్ ఏదో ఒక చిన్న పార్ట్ని ముక్కలు ముక్కలుగా నరికి, ఆ నరికిన దాంట్లో చిన్న చిన్నగా తూనికలు తినే సైజులో నాకు పెట్టారు వీళ్ళు.
We have also fruit salad if somebody wants to start with fruit salad after. And I recommend, I really put the date jam sauce on everything. So good, I swear.
<laughs>
Wow. Wow, it's look so.
My brother very innocent and good person.
Yeah.
I love him.
Thank you.
He is. Yeah.
That's something else. I'm getting there. I'm getting there.
Yeah, this is something else.
I actually started learning
So నాకు అప్పుడే అర్థమైంది వీళ్ళిద్దరూ నా పేరు చెప్పి ఇక్కడికి వచ్చిన వాళ్ళు. ఎందుకంటే గతంలో కొన్ని ఇయర్స్ నుంచి ఓన్లీ ఒక్కసారి, అది కూడా మోరా అనే అతను ఒక్కసారి
سهيلة سهيلة. شمسيول بس. شمسيول.
Don't
కలిశాడంట.
شمسيول.
understand.
కానీ నన్ను కలవాలన్న ఆమెకు ఆతృతనో ఇష్టమో
شمسيول. شمسيول. What does that mean?
You just talk.
లేకపోతే దాని ఏమంటారు క్యూరియాసిటీనో, సో నన్ను కలవాలనే ఉద్దేశంతో వాళ్ళకి అడిగి నన్ను ఇక్కడికి తెప్పించుకున్నది.
شمسيول.
ఆమెతో పాటు వాళ్ళు అది లంచ్ చేసేదానికి చాలా సంతోషపడ్డారు. ఈ లంచ్ తర్వాత ఇంకో ఆఫర్ కూడా ఇచ్చింది. ఆమెకు ఏదో నాట్యం వస్తుందంట, ఆ నాట్యం చేస్తాను చూసి తరించు అనింది.
والله.
అది మీరు కూడా చూసి తరించండి. ఇప్పుడు లంచ్ అది అయిపోయింది. ఈ అమ్మాయి డ్రెస్ వేసుకొని వచ్చింది. తన అంటే మ్యాజిక్ పవర్సే కాదు, నా దగ్గర అదే నాట్యం చేస్తా అని చెప్పింది కదా, అది నాట్యం చేస్తాను నీకు నచ్చితే కనుక చూడనింది. చూద్దాం. అంటే ఇది నేనేదో డబ్బులు పెట్టి చేయట్లేదు, వాళ్ళు నేను ఇక్కడ చేసిన వీడియోస్ని చూసి వీళ్ళు గైడ్స్ చెప్పారు వాళ్ళకి, ఇలా చేస్తున్నాడు ఇతను అంటే ఆశ్చర్యపోయి అతనితో మాకు పరిచయం కావాలి, ఫ్రెండ్షిప్ కావాలి అని పిలిపించారు.
It's a brown
అండ్ బాగానే చూసుకుంటున్నారు. Told something.
So this is the very sacred Gafar mountain of a Gafar master.
Yeah. Yeah.
Gafar was a Sufi master, and there's a legend that he was a giant who mastered all the elements.
Okay.
And he was able to perform miracles, like walking on water or being connected to all the elements.
Wow.
And it's a very, very holy place in Siwa. And a lot of people go there to gain clarity, forgiveness,
అది నా పేరు మీద ఉన్న పర్వతం అంట. అక్కడ ఒక ఆయన ఉండేవాడంట. ఆయన చాలా అద్భుతాలు చేసేవాడంట. అండ్ అక్కడికి వెళ్ళిన తర్వాత అంటే చాలా అంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది. ప్రతి ఒక్కరు అక్కడికే వస్తా అన్నారు. And this meet me this time Audna, I'm very happy to meet you and this is lucky day for me. Yeah, very nice to meet you and very happy to, and your lunch is very nice and this place very so much beautiful and I love this place.
Thank you.
Yeah.
Shukran.